Bahubali సినిమా చూసి కూడా ప్రభాస్ చేసిన తప్పే మనము మన లైఫ్లో రోజూ చేస్తూ జనాల చేతుల్లో మోసపోతూ ఉంటాం. Bahubali సినిమాలో ఉండే ఈ 7 క్యారెక్టర్స్ మనం మన లైఫ్లో మర్చిపోలేని జీవిత పాఠాలని నేర్పిస్తాయి. మనిషికి అసలైన లోటు అవిటితనం కాదు, అసూయ. బిజ్జలదేవ. తన కడుపున పుట్టిన కొడుకు చెడ్డవాడని తెలిసినా కూడా ఒక స్టేజ్ వరకు అమ్మ ప్రేమ, కన్న ప్రేమ ఎప్పటికీ మారదు. శివగామి. నేను గొప్ప అనుకోవడంలో తప్పులేదు, నేనే గొప్ప అనుకుంటే మాత్రం పుట్టగతులుండవు. కాలకేయ. మన పవర్ ఏంటో మనకు అస్సలు తెలియదు, అవసరం వస్తే దానంతట అదే బయటికి వస్తుంది. కుమారవర్మ. మనిషికి విలువ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఇచ్చిన మాటకి నిలబెట్టుకున్న మాటకి ఎప్పటికీ వెలకట్టలేం. కట్టప్ప. అసూయ, అహం అన్ని అనర్థాలకి మూల కారణం. అది ఎంతటి బలవంతుణ్ణైనా మట్టి కరిపిస్తుంది, వాడి తరతరాల్ని నాశనం చేస్తుంది. బల్లాలదేవ. మంచితనం మంచిదే, అది ఎప్పటికైనా గెలవచ్చు. కానీ మన పక్కన ఉండే వాళ్ళందరూ మంచోళ్ళు అనుకుని మోసపోవడం మాత్రం అది మన మూర్ఖత్వం. Bahubali. అది సినిమా కాబట్టి మరో జన్మ ఎత్తించి మరీ మంచిని గెలిపించారు. రియాలిటీలో అది ఎంతవరకు సాధ్యం? తోబుట్టువులే తోడేళ్లలాగా పిక్కు తింటున్న సమాజంలో ఉంటున్నాం. మరి ఇలాంటి సమాజంలో ఉంటూ మన చుట్టూ ఉండే వాళ్ళందరూ మంచోళ్ళు అనుకుని వాళ్ళ చేతుల్లో మోసపోవడం మనం చేస్తున్న తప్పే కదా. మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని కమెంట్ చేసి మరో ముగ్గురికైనా ఈ వీడియోని షేర్ చేయండి. Bahubali సినిమాలో మీకే క్యారెక్టర్ బాగా నచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి.